మనం చేసిన దోషాలను బట్టి శిక్షించక ఆయన మనలను క్షమించినట్లుగా సంఘములో కానీ, కుటుంబంలో కానీ, అన్నదమ్ముల్లో కానీ, అక్కచెల్లెళ్ళలో కానీ, భార్య భర్తల్లో కానీ ఎవరైనా సరే ఒకరిని ఒకరు క్షమించుకోమని ఆనాడు అపోస్తుడైనటువంటి పౌలు ద్వారా మనకు దేవుడు ఒక విలువైనటువంటి వాక్యాన్ని రాయించి పెట్టాడు. కనుక మన ఆత్మీయ విశ్వాస జీవితంలో, అందుకే ప్రభు నేర్పిన ప్రార్థనలో కూడా ఏమని చేస్తాం ప్రార్థన? పరలోకమందున్న
మా తండ్రి
పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు మా అనుదిన ఆహారం నేడు మాకు, మా ఎడల అపరాధం చేసిన వారిని మేము క్షమించినట్లు మా అపరాధాలు.
భూమి దయచేయండి. మేము క్షమించండి.
ఇప్పుడు అర్థం ఏంటి ఆ పదానికి? అయ్యా, నీవు మా అపరాధాలను క్షమించాలి. ఎందుకో తెలుసా? మా ఎడల పొరపాటు చేసిన వారిని మేము క్షమిస్తున్నాం. దేవుడు మనల్ని క్షమించాలి అంటే మనం ఇతరులను క్షమించాలి. ఇతరులను క్షమించే మనస్సు మనలో లేకపోతే దేవుడు మనలను క్షమించడు. దేవుని స్తోత్రం.
హల్లెలూయా.
ఇతరులను క్షమించే మనసు లేకపోతే దేవుడు మనలను దేవుడు మనల్ని క్షమించలేదనుకో, ఇక పాట పాడుకోవటమే.
క్షమించండి.
శిక్షకు
పాత్రుడనైతే
ఇక అదే, ఇక శిక్షే ఎవరి మీద నుండి? ఎవరు ఎవరి దగ్గర నుండి శిక్ష? దేవుని దగ్గర నుండి మనిషికి. అందుకే మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని ప్రేమించి, మనల్ని క్షమించి, మన కొరకు రక్తం కార్చి ప్రాణం పెట్టి మనల్ని క్షమించినట్లుగా మన ఎడల పొరపాట్లు చేసిన ప్రతి ఒక్కరిని మనము కూడా క్షమించాల్సిన అవసరము ఎంతైనా ఉన్నది. ఒకవేళ అలా క్షమించకపోతే లూకా సువార్తలో ఏమనుందంటే, క్షమించుడి మీరు క్షమించబడుదురు. అంటే నీవు క్షమింపబడాలి అంటే దేవుని దగ్గర ఇతరులను తప్పకుండా క్షమించాలి. లేదు లేదండి, వారు చేసిన పాపం చిన్నది కాదు, వారు మాట్లాడిన మాట చిన్నది కాదు, వారు చేసినటువంటి కీడు అంతా ఇంత కాదండి, వారు చేసిన ఎంత భయంకరమైన పొరపాట్లు చేశారు, ఇక మేము వాళ్ళు చేసిన పాపాన్ని క్షమించలేము అని నువ్వు అంటే దేవుడు అంటాడు, నేను కూడా నీ పాపాలు
క్షమించండి.
క్షమించండి, క్షమించబడతారు. ఇయ్యండి, మీకు ఇయ్యబడుతుంది. దేవునికి మహిమ కలుగునగా.
ఆమేన్.
కాబట్టి ప్రేమతో ఒకరినొకడు క్షమించుకుంటూ, ప్రేమతో ఒకరినొకరు అర్థం చేసుకుంటూ, ప్రేమతో ఒకరి ఒకడు కరుణాహృదయుడి యేసయ్య మనలను క్షమించిన ప్రకారం మనము కూడా ఇతరులను క్షమించినప్పుడు దైవ ఆశీర్వాదాలను మనం పొందుకోగలుగుతాం.